హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok Vlogs. ఈ వీడియో దేని గురించి అనేది టైటిల్ అండ్ thumbnail చూస్తే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. మీలో ఎవరైనా కొత్తగా గ్యాస్ స్టవ్ పర్చేస్ చేస్తున్నారు లేకపోతే చేయాలి అనుకుంటున్నారు అనుకుంటే ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో ఏది కొనుక్కుంటే మనకు బెస్ట్ అనేది మీకైతే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఎవరికైనా ఏమనిపిస్తుందండి, ఓవర్ the time అంటే చాలా సంవత్సరాల వస్తువులు వాడుతూ ఉంటే అప్గ్రేడ్ అవుదామని అనిపిస్తుంది కదా. సో అలానే చాలా మంది స్టీల్ నుంచి గ్లాస్ స్టవ్ అయితే మూవ్ అవుతూ ఉంటారు. నేనైతే ఫస్ట్ నుంచి స్టీల్ అయితే వాడలేదు. నేను చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వారింట్లో స్టీల్ ఉండింది, ఇప్పుడు అమ్మ వారింట్లో కూడా గ్లాస్ టాప్ వచ్చేసింది. సో ఫస్ట్ నా దగ్గర టూ బర్నర్స్ గ్లాస్ టాప్ అయితే ఉంది. దాని తర్వాత ఇప్పుడు నేను ఫోర్ బర్నర్స్ గ్యాస్ టాప్ అయితే వాడుతూ ఉన్నాను. దగ్గర దగ్గర ఒక ఎయిట్ టు నైన్ మంత్స్ నుంచి అయితే దాన్ని వాడుతూ ఉన్నాను. సో నాకు అందులో అనిపించిన ప్లస్ మైనస్ అంతా అయితే మీతో షేర్ చేసుకుంటాను. అస్సలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వన్ బై వన్ అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే స్టీల్ స్టీల్ బెస్టా గ్లాస్ టాప్ బెస్టా మనం పర్చేస్ చేసేటప్పుడు అని ఆలోచించేటప్పుడు సేఫ్టీ వైజ్ అయితే మాత్రం స్టీలే బెస్ట్ అండి. ఎందుకంటే గ్లాస్ అనేది ఇప్పుడు పేలిపోతూ ఉన్నాయి, రకరకాలుగా మనం అయితే న్యూస్ చూస్తూ ఉంటాం కదా. బట్ స్టీల్ ఏంటంటే ఈజీ టు యూజ్, క్లీనింగ్ కూడా ఇమీడియట్ గా చేసేసుకోవచ్చు, చాలా సేఫ్ గా ఉంటుంది. సో అందుకని స్టీలు బెస్ట్ అనే చెప్పొచ్చు. బట్ గ్లాస్ విషయానికి వస్తే మాత్రం లుక్ వైజ్ చాలా బాగుంటుంది. కిచెన్ అనేది కొంచెం బాగా మంచి లుక్ అయితే వస్తుంది గ్లాస్ టాప్ అయితే ఉన్నట్లయితే. సో లుక్ వైజ్ అయితే గ్లాస్ టాప్ వెళ్ళిపోవచ్చు. లుక్ వైజ్ మీరు వెళ్ళాలి అంటే కిచెన్ చాలా బాగుండాలి, చూడడానికి లుక్ బాగుండాలి అంటే గ్లాస్ టాపే బాగుంటుందండి. ఆ ఆ కిచెన్ కి ఒకలాంటి గ్లో అయితే వస్తుంది. ఇంకొకటి స్టీల్ ఏంటంటే ఓవర్ the time మనం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటే కాస్త డల్ అయిపోతుంది, అంత లుక్ అయితే ఉండదు కిచెన్ లో. లేదు మేము రఫ్ గా యూజ్ చేయాలి, క్లీనింగ్ అంతా మాకు ఈజీగా అయిపోవాలి అంటే బెస్ట్ స్టీల్ వన్నే అండి. కొంతమంది వంట చేసేటప్పుడు ఇమీడియట్ గా క్లీన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయిల్ ఏమైనా పడినా, పాలు పొంగినా ఇమీడియట్ గా క్లీన్ చేసే ఉంటారు కదా. అలాగా నేనేంటంటే గ్యాస్ పైన మరకుంటే అసలు వంట చేయబుద్ధి కాదు, ఇమీడియట్ గా అప్పటికప్పటికే క్లీన్ చేసేసుకోవాలి అనిపిస్తుంది. సో అలాంటి వాళ్ళైతే బెస్ట్ స్టీల్ వన్ అండి. ఇమీడియట్ గా మన సైడ్ పక్క స్టవ్ పైన పెట్టేసుకొని నీట్ గా క్లీన్ చేసేసుకోవచ్చు. అదే గ్లాస్ స్టవ్ పైన అలా చేయడం అస్సలు కుదరదు. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే క్లీన్ చేసుకోవాలి, ఖచ్చితంగా వెయిట్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఇమీడియట్ గా క్లీన్ చేయడానికి అస్సలు కుదరదు. ఇంతకీ నేను గ్లాస్ టాప్ ఎందుకు కొనుక్కున్నాను ఫోర్ బర్నర్స్ అనేది చెప్తా అన్నాను కదా. నార్మల్ గా ఫోర్ బర్నర్స్ టూ బర్నర్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఒక పక్క రైస్ ఒక పక్క కూరకు పెట్టేసిన తర్వాత కర్రీ చేయడానికి వెయిట్ చేయాల్సి వచ్చేది. అది అయిన తర్వాత ఎక్కువసేపు కిచెన్ లో టైం స్పెండ్ చేస్తున్నట్టు నాకు అనిపించేది. దట్టు పిల్లలు పెట్టుకొని అంతసేపు కిచెన్ లో ఉండడం నాకైతే చాలా ఇబ్బందిగా అనిపించేది. సో ఇంకో బర్నర్ ఉంటే ఈజీగా ఉంటుంది కదా అనిపిస్తూ ఉండేది. సో అప్పుడు స్టార్ట్ అయిన ఆలోచన ఇది, ఫోర్ బర్నర్స్ ఉంటే బాగుంటుంది అని. సో ఎలానో ఇంకొక బర్నర్ ఉంటే బాగుంటుంది అనిపించి త్రీ అనుకున్నాను. ఇంకాస్త కొంచెం ముందుకెళ్ళి ఫోర్ బర్నర్స్ గ్యాస్ స్టవ్ అయితే కొనుక్కుందాం అనేది డిసైడ్ అయ్యాను. సో అలా ఆలోచనలో వచ్చింది ఈ ఫోర్ బర్నర్ గ్యాస్ స్టవ్ నేను కొనుక్కోవడం. అది స్టీల్లో కొనుక్కోకుండా గ్లాస్లో అయితే ఫస్ట్ నా మైండ్లో ఏంటంటే కొనేటప్పుడు స్టీల్లో కొందామని షాప్కి వెళ్ళాను. చాలా షాప్స్ తిరిగాను. బట్ మేము ఉంటున్న ఏరియాలో ఫోర్ బర్నర్స్ స్టీల్లో అయితే లేవు. ఒక టెన్ డేస్ తర్వాత ట్వంటీ డేస్ తర్వాత మీరు చెప్తే తెప్పిస్తామని ఏదేదో చెప్పారు. బట్ నాకెందుకో సడన్ గా అప్పటికప్పుడు కనిపించి ఇంకా సరేలే గ్లాస్ టాపే తీసుకుందామని అయితే అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని అయితే నేనైతే ఫేబర్ బ్రాండ్ లో అయితే తీసుకున్నాను. చాలా బాగుంది ఇప్పటి వరకు అయితే, క్వాలిటీ అంతా చాలా బాగుంది. ఇంకొకటి, మీరు గ్లాస్ టాప్ తీసుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని థింగ్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. అవి ఏంటంటే ఫస్ట్ వచ్చి గ్లాస్ థిక్నెస్. రేట్ తక్కువగా ఉంటుంది కదా అనేసి గ్లాస్ అనేది తక్కువ మందంగా ఉండే తీసుకుంటే పేలిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. కాబట్టి కాస్త రేట్ ఎక్కువైనా కూడా ఆ గ్లాస్ అనేది కాస్త మందంగా ఉండే చూసి కొనుక్కోండి. అంటే thickness eight mm ten mm అలా ఉంటుంది. ఫోర్ ఎంఎం లో కూడా వస్తాయి. అవి చాలా డేంజర్ అండి, చాలా డెలికేటెడ్ గా ఉంటాయి. కాస్త హాట్ వాటర్ పడ్డా ఎక్కువ హీట్ అయినా కూడా పేలిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. కాబట్టి కాబట్టి కాస్త మనీ పెట్టి థిక్నెస్ విషయంలో అసలు కాంప్రమైజ్ కాకుండా కొనుక్కోండి గ్లాస్ టాప్ కొనుక్కునే వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే క్లీనింగ్ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీరు గ్లాస్ టాప్ వెళ్తున్నారు, అదే కొనుక్కోవాలనుకుని ఫిక్స్ అయ్యారు, కిచెన్ కి లుక్ కొంచెం మోడర్న్ గా ఉండాలి, లుక్ బాగుండాలి అనుకుని గ్లాస్ టాప్ వెళ్తున్నారు అంటే మీరు కొన్ని థింగ్స్ అయితే మైండ్ లో పెట్టుకొని పర్చేస్ చేసుకోవాలి. నెంబర్ వన్ ఏంటంటే థిక్నెస్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ కాకుండా కాస్త మనీ ఎక్కువ పెట్టి ఆ లావుగా అంటే థిక్నెస్ కాస్త ఎక్కువగా ఉన్న గ్లాస్ టాపే పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే కొనుక్కొని వేస్ట్ అయిపోతుంది, తొందరగా హీట్ అయిపోతుంది, పేలిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. కాబట్టి అదొకటి మాత్రం మైండ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే క్లీనింగ్ విషయం చాలా కేర్ తీసుకోవాలి. మీరు స్టీల్ దాంట్లో అయితే ఇమ్మీడియట్ గా వంట అయిన వెంటనే క్లీన్ చేసేసుకోవచ్చు. వెరాజ్ గ్లాస్ టాప్ విషయంలో అస్సలు కుదరదు. మీరు ఒక అరగంట నుంచి నలభై నిమిషాలు ఖచ్చితంగా వెయిట్ చేయాలి. ఆ హీట్ అంతా చల్లారిపోయిన తర్వాత మాత్రమే క్లీన్ చేసుకోవాలి. ఇమ్మీడియట్ గా వాటర్ స్ప్రింకిల్ చేసి క్లీన్ చేయడం అలా ఏమీ చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే పేలిపోయే ఛాన్సెస్ ఎక్కువ. అదే కాకుండా గ్లాస్ కూడా ఆ షైన్ అనేది డల్ అయిపోతుంది ఓవర్ the years అయ్యే కొందికి. ఇంకొకటి గ్లాస్ టాప్ ఉన్న స్టవ్స్ ఏంటంటే చాలా వెయిట్ ఉంటాయి, పైకెత్తడానికి మూవ్ చేయడానికి కాస్త కష్టంగా ఉంటుంది, చాలా వెయిట్ ఉంటాయి. అదే స్టీల్ అయితే అస్సలు వెయిట్ లెస్ గా అనిపిస్తుంది. జస్ట్ ఒక హ్యాండ్ తో కూడా అలా లిఫ్ట్ చేసేయచ్చు, చాలా తేలిగ్గా ఉంటాయి. ఇది కాస్త బరువుగా ఉంటుంది. మీరు ప్లాట్ఫామ్ అంతా చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోర్ బర్నర్స్ స్టీల్ లో కూడా వచ్చేస్తున్నాయండి. మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించి మీకు ఏది బెస్ట్ అనిపిస్తే దానికైతే వెళ్ళిపోండి. ఫోర్ బర్నర్ స్టవ్ ఉంటే ప్లస్ ఏంటంటే సైమల్టేనియస్ గా వంట క్షణాల్లో అయిపోతుంది. ఒక పక్క పప్పు, కర్రీ, రైస్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా అన్ని సైమల్టేనియస్ గా చేసేసుకోవచ్చు. బట్ పెద్ద పెద్ద ఫ్యామిలీస్, పెద్ద పెద్ద బౌల్స్ పెట్టి చేసే వాళ్ళకైతే ఇటువంటి గ్లాస్ టాప్స్ ఉన్న స్టవ్స్ అయితే సెట్ అవ్వండి. ఎందుకంటే దానికి ఎంత వెయిట్ బేర్ చేస్తుందో అంత వెయిట్ మాత్రం పెట్టాలి పెట్టాలి. పెద్ద పెద్ద బౌల్స్ పెట్టి కుక్ చేయడం అలా చేస్తే కూడా గ్లాస్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఎందుకంటే తొందరగా హీట్ ఎక్కిపోతుంది. సో అంతంత బరువులు పెడితే అది బేర్ చేయలేదు, సో పగిలిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో కాబట్టి చిన్న చిన్న బౌల్స్ అది ఎంత కెపాసిటీ ఉంటుందో బర్నర్స్ అనేది. ఆ దానికి తగ్గట్టు మాత్రమే బౌల్స్ పెట్టి వంట చేసుకుంటే ఎక్కువ లైఫ్ అయితే వస్తుంది దానికి. సో ఇప్పుడు చెప్పుకున్నటువంతా ఫోర్ బర్నర్స్ గ్లాస్ టాప్ ఉన్న ప్లస్ ఇవంతా చెప్పుకున్నాం కదా. సో ఇందులో డ్రాబ్యాక్స్ ఏంటి అంటే, సో చెప్పాను కదా ఇమీడియట్ గా క్లీన్ చేయలేము. సో ఒక అరగంట నుంచి నలభై నిమిషాలు అలా వదిలేయాలి. సో కాస్త డర్టీగా ఉన్నా కూడా మనం ఏం చేయడానికి లేదు, చల్లారిన తర్వాత మాత్రమే క్లీన్ చేసుకోవాలి. డీటెయిల్ గా దాన్ని ఎలా క్లీన్ చేయాలి, ఫోర్ బర్నర్స్ గ్లాస్ టాప్ ఉన్న స్టవ్ ని డీప్ క్లీనింగ్ ఎలా చేయాలి అనేది డీటెయిల్ గా వీడియో చేసి అయితే ఛానల్లో పోస్ట్ చేశాను. చూడకపోతే ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. అండ్ అలానే ఇంకొక డ్రాబ్యాక్ ఏంటి అంటే ఫోర్ బర్నర్స్ ఉంటాయి కదా, మీరు సేమ్ సైజ్ ఉన్న బౌల్స్ ఒకేసారి పెట్టలేము. కాస్త బర్నర్స్ ఒకటి చిన్నది, ఒకటి మీడియం, ఒకటి లార్జ్ అలా ఉంటుంది. దాన్ని చూసుకొని అయితే పెట్టుకోవాలి. సో ఒకదానికి ఒకటి తగులుతూ ఉంటుంది, దాన్ని అయితే చూసుకొని ఆ డిస్టెన్స్ బర్నర్కి బర్నర్ డిస్టెన్స్ చూసి మాన్యువల్గా పర్చేస్ చేసుకోండి. ఇంకొకటి ఫోర్ బర్నర్స్ కాబట్టి ప్లాట్ఫామ్కి ఇలా దగ్గరగా వచ్చేస్తుంది కాబట్టి మనం ఏదన్నా తాలింపు వేసేటప్పుడు ఇట్లా ఏమన్నా ఫ్రంట్ బర్నర్ మీద పెడితే ఆయిల్ పైకి చిమ్మే అవకాశం చాలా ఎక్కువ, ఇట్లా పైన పడడం వల్ల కాస్త జాగ్రత్తగా చూసి అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అంటే బర్నర్ గ్యాప్ ఎలా ఉంటుంది, ప్లాట్ఫామ్కి ఎంత డిస్టెన్స్ సరిపోతుంది అవంతా ఒకసారి చెక్ చేసుకొని కొనుక్కోండి. ఇప్పుడు మార్కెట్లో చాలా గ్యాస్ స్టవ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీరు మాన్యువల్గా వెళ్ళి ఒకసారి ఆ డిస్టెన్స్ని అవంతా బర్నర్స్ని అలానే స్టాండ్స్ని ఆ క్వాలిటీ ఎలా ఉన్నాయి అవంతా మాన్యువల్గా వెళ్ళి చూసి కొనుక్కుంటేనే కాస్త బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఆన్లైన్లో చూసి పెట్టేసుకోవచ్చు, బట్ ఆ డిస్టెన్స్ అవంతా అంత కరెక్ట్గా అయితే మనం ఎస్టిమేట్ చేయలేం కదా. కొంతమంది స్టీల్ స్టవ్ వాడుతూ వాడుతూ అలవాటైపోయి ఏదైనా వంట చేసిన వెంటనే ఏదైనా పొంగుతున్న పాలు సడన్ గా పొంగేటప్పుడు టక్కన తీసి అట్లా స్టవ్ మీద పెట్టేయడం అలా చేస్తూ ఉంటారు. గ్లాస్ స్టవ్ ఉన్నప్పుడు అస్సలు అలా చేయకూడదు. పెట్టారా ఇంకంతే, తొందరగా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ, హీట్ ఎక్కిపోతుంది గ్లాస్ స్టవ్ అనేది. ఇది జాబ్ చేసే వాళ్ళకి, ఇలా పిల్లలు ఉన్న వాళ్ళకి, అంటే సింగిల్ గా హ్యాండిల్ చేస్తూ ఉంటారు కదా, సో తొందరగా క్విక్ గా కిచెన్ లో పనులు అయిపోవాలి అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ అండి ఫోర్ బర్నర్స్ అనేది. ముఖ్యంగా నేను ఫోర్ బర్నర్స్ గ్యాస్ స్టవ్ కొనడానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే నా కిచెన్ లో ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తున్నట్టు అనిపించేది. రైస్ ఒక పక్క పెట్టి, పప్పు ఒక పెట్టి పెట్టి మళ్ళీ తాలింపు, కర్రీ ఒకసారి చేయడం, పిల్లలకి సపరేట్ గా ఉండేది, స్నాక్స్ ఏమైనా చేయాలన్నా. సో ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి అయిన తర్వాత ఒకటి చేస్తూ ఎక్కువసేపు నాకు ఆ కిచెన్ లో ఉన్న ఫీలింగ్ అనిపించేది. సో అందుకని అదే ఇంకొక బర్నర్స్ అలా ఉంటే తొందరగా అయిపోతుంది కదా అన్న ఫీలింగ్ లో వచ్చింది ఈ ఫోర్ బర్నర్స్ గ్యాస్ స్టవ్ కొనుక్కోవాలి అనే ఆలోచన. ఇంకొకటి ఏంటంటే మా ఆయన మార్నింగ్ సెవెన్ కంతా ఆఫీస్కి వెళ్ళిపోతారు. సో రిషి కూడా స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి తన బ్రేక్ నేను చిన్న బాబుకి సపరేట్ గా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అవంతా ప్రిపేర్ చేస్తాను. ఇంకా మాకు సపరేట్ గా ఉంటుంది కాబట్టి సో అవన్నీ చేయడానికి ఎక్కువ టైం తీసుకునేది. సో అందుకని ఫోర్ బర్నర్స్ ఉంటే బాగుంటుందని అయితే వెళ్ళాను. సో ఇలా పిల్లలు ఉన్నప్పుడు రకరకాల స్నాక్స్ చేయడం, వంటలు ఎక్కువ చేసే వాళ్ళకైతే ఫోర్ బర్నర్స్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో తొందరగా అయితే అయిపోతుంది కిచెన్ లో పని అంతా. అలా నేను ఈ ఫోర్ బర్నర్స్ గ్యాస్ స్టవ్ అయితే కొనుక్కున్నాను. ఇప్పటి వరకు అయితే అంత సాఫీగానే వెళ్ళిపోతా ఉంది, ఏం ఇబ్బంది అయితే రాలేదు. కాకపోతే కాస్త ఎఫర్ట్ పెట్టాలి, పెట్టి క్లీనింగ్ విషయంలో కానీ వంట వండేటప్పుడు ఇవంతా కాస్త ఎఫర్ట్ పెట్టి చేసుకోవాలి. మేము అంత ఎఫర్ట్ పెట్టలేము, మేము ఈజీగా యూజ్ చేసేయాలి, రఫ్ అండ్ టఫ్గా వాడతామంటే మాత్రం గ్లాస్ స్టవ్ అసలు పనికిరాదు, స్టీల్కి వెళ్ళడమే బెస్ట్ అండి.
పాయింట్స్ ఏమన్నా మిస్ అవుతానేమో అని ఇలా అయితే అన్ని నోట్ చేసుకున్నాను. నాకు తెలిసినంత వరకు అన్నీ అయితే కవర్ చేసేసాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి గ్లాస్ టాప్ విషయంలో కానీ, స్టీలు, అలానే ఫోర్ బర్నర్స్, ఇలా వీటిలో దేంట్లో అయినా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఇలా ఫోర్ బర్నర్స్ ఉన్నప్పుడు అన్ని బర్నర్స్ మీద ఒకే సైజు ఉన్న బౌల్స్ అయితే పెట్టుకోలేము. సో బర్నర్స్కి తగ్గట్టుగా అయితే పెట్టుకోవాలి. సో ఇది కాస్త అన్నిటికంటే పెద్ద బర్నర్ కాబట్టి దీంట్లో నేను బిర్యానీ, రైసు ఇలా అయితే పెడుతూ ఉంటాను. ఈ సైడ్ దానికంటే కాస్త చిన్నది పప్పు అలా బాయిల్ చేసుకున్న దానికైతే యూజ్ చేస్తాను. దీంట్లో కొంచెం ఫ్లేమ్ చిన్నగా వస్తుంది పాలు కాచుకోవడం, వేడి చేసుకోవడం వల్ల. సో ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క లాగైతే మనం యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఒకే సైజు ఉన్న బౌల్స్ పెట్టుకోవడం వల్ల సైడ్స్ తగులుతూ ఉంటాయి. సో దాన్ని కూడా ఒకసారి చూసుకొని కాస్త సైడ్గా తిప్పి పెట్టుకోవడం అలా అయితే చేసుకోవాలి. ఇంకొకటి మెయిన్గా ఏంటంటే మనం ఒక బర్నర్ పైన వంట చేసేటప్పుడు పక్కనున్న బౌల్స్ని పొరపాటుగా టచ్ చేసేస్తే అలానే చేయి కాలిపోతుంది. ఎందుకంటే పక్కనే వేడి ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అవి కూడా కాలుతాయి. సో జాగ్రత్తగా క్లాత్ పట్టుకొని తీసుకోవడం అలా అయితే చేసుకోవాలి. సో ఇదండి డీటెయిల్డ్గా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.